అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి మే నెలలో అప్లై చేసుకుంటే జూన్ నెల నుంచి కూడా కొత్త పింఛన్లను విడుదల చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటికే పింఛన్లను పెంచి ఇస్తూ ఉన్నారు. ఇక ఈ పింఛన్ల పెంపుతో పాటు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. మరి యాభై సంవత్సరాల పింఛన్తో పాటుగా మరికొన్ని రకాల పింఛన్లను కూడా ఇక్కడ పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారు. అంటే ఈ పింఛన్లన్నిటికీ కూడా దరఖాస్తు చేసుకోవడానికి, అప్లికేషన్ వేయడానికి అవకాశం కల్పించబోతూ ఉన్నారు. మరి ఏ తేదీ నుంచి అప్లికేషన్ వేయబోతున్నారు, అంటే అప్లికేషన్ మనం దరఖాస్తు చేసుకోవచ్చు అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తూ, ఒకే ఇంట్లో మనకు ఇప్పటికే రెండు పింఛన్లు వస్తున్నాయి. అంటే ఒక వృద్ధాప్య పింఛన్ వస్తే ఒక వికలాంగ పింఛన్, ఈ విధంగా రెండు పింఛన్లు వస్తున్నాయి ఒకే రేషన్ కార్డు మీద. కానీ ఇక్కడ ఒకే రేషన్ కార్డు మీద వృద్ధాప్య పింఛన్లు రెండు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే దీనిపైన అధికారులతో మాట్లాడడం జరిగింది. మరి ఈ కొత్త పింఛన్లకు ఏ తేదీ నుంచి అవకాశం కల్పిస్తున్నారు, మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకి పింఛన్లు అనేటివి తొందరగా విడుదల చేయడం జరుగుతుంది అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్లకు సంబంధించి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉంటుంది లైక్ బటన్, తప్పకుండా ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా మీకు ఒక సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది నల్ల కలర్లో, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే మీకు పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఇచ్చేటువంటి సామాజిక భద్రతా పింఛన్లలో భాగంగా ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పింఛన్లను భారీగా పెంచడం జరిగింది. ఇక పెంచినటువంటి పింఛన్లను ప్రతి నెల కూడా మనకు పంపిణీ చేస్తూ ఉన్నారు.
ఇక మనకు ఈ విధంగా మనకు పెన్షన్ల పంపిణీని అయితే చేపడుతూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా. మరి ఇందులో భాగంగానే మనకు ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. దాదాపు గతంలో ఆరు నెలలు పెట్టుకుంటే ఇప్పుడు మన ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు అయిపోయింది. మరి ఇక్కడ ఒకటిన్నర సంవత్సరం వరకు కూడా అయిపోతుందన్నమాట. కొత్త పింఛన్లు ఇప్పటి వరకు కూడా విడుదల కాలేదు. ఈ నేపథ్యంలో మనకు తప్పకుండా ఈ మే నెలలో కొత్త పింఛన్లను విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఇక దీని ప్రకారం దాదాపు కొన్ని లక్షల మంది ఈ పింఛన్లకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈ పింఛన్లకు సంబంధించి ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కొన్ని లక్షల దరఖాస్తులు వచ్చే అవకాశం అని ఉంది అవకాశం అని ఉందని చెప్పి ప్రభుత్వం అయితే పేర్కొంది. అలాగే మనకు ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి నెల నుంచి మన నెల వరకు కూడా ఎవరైతే భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయారో వారికి వారి భార్యలకు స్పౌస్ పింఛన్ అనేది విడుదల చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి స్పౌస్ పింఛన్ కింద అప్పటి నుంచి అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా దాదాపు తొంభై వేల మందికి జూన్ ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. అంటే స్పౌస్ పింఛన్ కింద ఎక్కడ ఎప్పుడు పడితే అప్పుడు అప్లై చేసుకోమని ప్రభుత్వం అయితే, అంటే ఏ నెలలో వారి భర్త కనుక చనిపోతే భర్తకు పింఛన్ వస్తూ ఉండి ఈ భార్య పింఛన్ను అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించారు. అంటే భర్తకు వచ్చే పింఛన్ను భార్యకు బదిలీ చేయడమే స్పౌస్ పింఛన్ అంటారు. మరి జనవరి నుంచి మా ఈ మే వరకు కూడా మీరు అప్లై చేసుకుంటూ ఉండాలి. తర్వాత జూన్ ఒకటో తారీఖున తొంభై వేల మందికి దాదాపు ఈ స్పౌస్ పింఛన్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఇప్పటికీ అరవై మూడు లక్షల మందికి పింఛన్లను పంపిణీ చేస్తున్నామని చెప్పి మరికొన్ని లక్షల మంది పెరిగే అవకాశం ఉందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ ప్రకటన అయితే విడుదల చేసింది. మరి మే నెల ఎనిమిదో తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని తర్వాత ఈ యొక్క పింఛన్లను విడుదల చేయడానికి ఆయన అవకాశం అయితే కల్పించబోతూ ఉన్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఇప్పటికే పింఛన్ తీసుకుంటున్నటువంటి వారందరికీ కూడా మరొక ఐదు రోజుల్లో మనకు మే నెలకు సంబంధించిన పింఛన్లను అయితే పంపిణీ చేస్తారు. మే ఒకటో తారీఖు, రెండో తారీఖుల్లో రెండు రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీ అనేది పూర్తి చేస్తారనమాట. ఒకవేళ మీకు ఏదైనా సరే మే నెలలో పింఛన్ రాకుండా, అంటే మీరు ఏప్రిల్ నెలలో కానీ మార్చి నెలలో కానీ పింఛన్ తీసుకోకుండా ఉంటే మే నెలలో ఒకేసారి మీరు మూడు నెలల పింఛన్ తీసుకోవడానికి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించారు. ఒకేసారి మీరు మూడు నెలల పింఛన్ అయితే తీసుకోవచ్చు. మరి మూడు నెలల పింఛన్తో పాటుగా మీ పింఛన్ను బదిలీ చేసుకోవడానికి కూడా అవకాశం అయితే కల్పించారు. మరి మే నెలలో ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ పూర్తి అయిపోయిన తర్వాత ఐదు ఆరు తారీఖుల్లో మీ పింఛన్ను మీరు ప్రతి నెల కూడా మీ ఊరికి వచ్చి పెన్షన్ తీసుకునే పని లేకుండా మీరు ఎక్కడైతే ఉంటారో మన ఆంధ్రప్రదేశ్లో ఆ జిల్లాలో ఉన్నటువంటి సచివాలయానికి మీరు పింఛన్ అనేది మార్చుకోవచ్చు. ఈ అవకాశాన్ని కూడా ఏపీ ప్రభుత్వం అయితే కల్పించింది. మరి ఆ విధంగా కూడా మీరు పింఛను మూడు నెలల పింఛన్ తీసుకోవడమే కాకుండా పింఛన్ను బదిలీ చేసుకునేటువంటి సౌకర్యాన్ని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు పింఛన్దారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి ఇక్కడ అవకాశం అయితే కల్పించడం జరిగింది. మరి ఈ పింఛన్లకు ఈ విధంగా అవకాశాలు ఇస్తూ కొత్త పింఛన్లకు ఇప్పటికే ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది కాబట్టి తప్పకుండా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడికి కూడా అవకాశం కల్పించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇందులో ముఖ్యంగా మొట్టమొదటిగా ఆ పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చేటువంటి పింఛను యాభై ఏళ్ళ పింఛను. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యాభై ఏళ్ల పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామన్నారు. మరి ఎవరైతే మనకు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ యాభై ఏళ్ల పింఛన్కు అర్హులని, యాభై ఏళ్ల పింఛన్కు వారు దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి యాభై ఏళ్ల పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా ఈ విధంగా మనకు పింఛన్లు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్కు జమ చేసి పింఛన్కు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. మరి యాభై సంవత్సరాలకు సంబంధించి పింఛన్కు మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో ఖచ్చితంగా యాభై సంవత్సరాలు అనేది మీకు నిండి ఉండాలి. యాభై సంవత్సరాలు ఎప్పుడైతే మీకు నిండి ఉంటుందో అప్పుడే మీకు ఈ పింఛన్ అనేది రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యాభై సంవత్సరాల పింఛను మీకు వస్తుందా రాదా చెక్ చేసుకోండి. మరి యాభై సంవత్సరాల పింఛనుకు మీకు అర్హత ఉంటే మీరు అప్లై చేసుకుంటే యాభై సంవత్సరాల పింఛను మీకు అందించడం జరుగుతుంది. మరి యాభై సంవత్సరాల పింఛన్తో పాటు వృద్ధాప్య పింఛను, మనకు వికలాంగుల పింఛను, అలాగే మనకు ఒంటరి మహిళ నేతన్న పింఛను, ఇలా అనేక రకాల పింఛన్లు ఉన్నాయి. దాదాపు నాలుగు రకాల పింఛన్లను ప్రధానంగా నాలుగు రకాల పింఛన్లకు సంబంధించిన డబ్బులను ఏపీ ప్రభుత్వం అయితే అందిస్తుంది. మొట్టమొదటిగా నాలుగు వేల రూపాయల పింఛను, రెండోదిగా ఆరు వేల రూపాయల పింఛను, మూడోదిగా పదివేల రూపాయల పింఛను, నాలుగోదిగా పదహైదు వేల రూపాయల పింఛను. ఈ నాలుగు రకాల డబ్బులను ప్రభుత్వం పెన్షన్ల రూపంలో అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి యాభై సంవత్సరాల పింఛనుకు కూడా నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తారు ప్రతి నెల కూడా యాభై ఏళ్ళ పింఛనుకు అప్లై చేసుకుంటే. అలాగే వృద్ధాప్య పింఛనుకు కూడా మనకు వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ, నేతన్న, హెచ్ఐవి బాధితులు వీళ్ళందరికీ కూడా మనకు ఈ నాలుగు వేల రూపాయల పింఛను వస్తుంది. మరి ఎవరైతే వికలాంగులు నలభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ కలిగి ఉన్నారో ఆ వికలాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయల పింఛను అయితే ఇస్తారు. మరి ఎనభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ ఎవరైతే కలిగి ఉన్నారో ఆ వికలాంగులకు పదహైదు వేల రూపాయల పింఛను ఇస్తారు. ఇక తలసేమియా బాధితులు, కిడ్నీ వ్యాధిగ్రస్తులు, డయాలసిస్ పేషెంట్లు వీళ్ళందరికీ కూడా పదివేల రూపాయల పింఛన్ అయితే ఏపీ ప్రభుత్వం ప్రస్తుతానికి అందిస్తూ ఉందన్నమాట. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అరవై మూడు లక్షల మంది ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయల డబ్బులను పింఛన్ రూపంలో అయితే పొందుతూ ఉన్నారనమాట. ఇక ఏపీ ప్రభుత్వం కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టకుండా లబ్ధిదారులందరికీ కూడా ప్రతి నెల కూడా పింఛన్లను ఒకటి రెండు తారీఖుల్లో పంపిణీ చేస్తూ ఉంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్దారులందరికీ కూడా మనకి ఈ పింఛన్లను పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి కొత్త పింఛన్ల కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మే నెలలో అవకాశం కల్పించి జూను జూలై నెలలో పింఛ కొత్త పింఛన్లను మంజూరు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి జూన్ ఒకటో తారీఖు నుంచి తొంభై వేల మందికి స్పౌస్ పింఛన్లు ఇస్తామన్నారు. మరి మే నెలలో అప్లై చేసుకుంటే జూన్ లేదా జూలై నుంచి కూడా కొత్త పింఛన్లు మంజూరు చేస్తారు. మరి మే ఎనిమిదో తారీఖు నుంచి కూడా మీరు ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. ప్రతి ఒక్క పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అనేక పథకాల ద్వారా సాయాన్ని అయితే అందించబోతున్నాయి. ముఖ్యంగా మన cm Chandra Babu నాయుడు గారు ఈ ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కింద అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పింఛన్లను అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి మీరు ఏ పింఛన్కి అప్లై చేసుకోవాలన్నా కూడా ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరి, రెండు తప్పనిసరిగా ఉండాలి. మరి విద్యార్థులు ఎవరైనా అంటే చదువుకుంటూ వికలాంగ విద్యార్థులు ఎవరైనా ఉంటే వారు అకౌంట్ కూడా, బ్యాంక్ అకౌంట్ కూడా కలిగి ఉండాలి. మీకు బ్యాంక్ అకౌంట్లోకి ఈ పింఛన్ డబ్బులు అనేది బదిలీ చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్కి అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా మొట్టమొదటిగా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఆధార్ అప్డేట్ హిస్టరీ అలాగే బ్యాంక్ అకౌంట్ విద్యార్థులు అయితే మనకు బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. ఇలా ration card, Aadhaar card, Aadhaar update history, bank account, phone number, అలాగే మనకు ఈ యొక్క కరెంటు బిల్ అనేది తప్పనిసరిగా ఉంటేనే మీరు పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మే నెలలో తప్పకుండా అవకాశం ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి మే నెలలో. మే నెలలో అప్లై చేసుకున్నటువంటి తర్వాత మీకు జూన్ లేదా జూలై నుంచి కూడా కొత్త పింఛన్ల మంజూరు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అలాగే ఇప్పటికే మనకు పింఛన్ల తనిఖీలు కూడా ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. మరి పింఛన్ల తనిఖీలో అర్హత లేనటువంటి వారందరికీ కూడా పింఛన్ అనేది తొలగించడం జరుగుతుంది. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్లాల్సి ఉంటుంది. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.